అందరికీ నమస్తే. ఇవాల్టి వీడియో కొన్ని ప్రముఖ శతకాలు, మరి ఆ శతకాలు రచించిన కవి ఎవరో తెలుసుకుందాం. మొదటిది, ఇవి ప్రైమరీ నుంచి హై స్కూల్ వరకు మనకు ప్రతి పద్యభాగంలో ఎక్కడో ఒక చోట ఈ పద్యాలలో నేర్చుకునే ఉంటారు. సుమతీ శతకం కర్త బద్దెన, 13వ శతాబ్దం. వేమన శతకం వేమన గారు. శ్రీకాళహస్తీశ్వర శతకం ధూర్జటి, ఈయన అష్టదిగ్గజ కవులలో ఒకరు. దాశరథి కంచర్ల గోపన్న, ఈయనకు భక్త రామదాసు అనే బిరుదు కూడా ఉంది. నరసింహ శతకం, ఇక్కడ నరసింహ శతకం బాగా గుర్తుపెట్టుకోండి, శేషప్ప. వృషాధిప శతకం పాల్కురికి సోమనాథుడు. తొలి సంపూర్ణ శతకంగా వృషాధిప శతకానికి పేరు ఉంది. నెక్స్ట్ భాస్కర శతకం మారద వెంకయ్య. కుమార శతకం పక్కి వెంకట నరసయ్య. ఇది ఇంపార్టెంటు. హై స్కూల్లో పద్యభాగంలో ఖచ్చితంగా సుభాషితాల్లో ఉంటుంది. అంటే సుభాషిత రత్నావళి అనే శతకం రచించినది ఏనుగు లక్ష్మణ కవి. అదేవిధంగా రెండవది సుభాషిత త్రిశతి అని ఉంది. దాన్ని రచించిన కవి వచ్చి భర్తృహరి. ఇది గుర్తుపెట్టుకోండి, సుభాషిత రత్నావళి వేరు, సుభాషిత త్రిశతి వేరు. ఇక నెక్స్ట్ ఆంధ్రనాయక శతకం కాసుల పురుషోత్తమ కవి. నెక్స్ట్ సర్వేశ్వర శతకం యథావాక్కుల అన్నమయ్య. చివరిగా కృష్ణ శతకం నృసింహ కవి. ఇక్కడ నృసింహ కవి అని చెప్పుకున్నాం. ఇంతకుముందు పైన మాత్రం మనము నరసింహ శతకం చెప్పుకున్నాం. ఈ రెండు కన్ఫ్యూజ్ కాకండి. ఇక్కడ మాత్రం కృష్ణ శతకం వచ్చి నృసింహ కవి, పైన నరసింహ శతకం వచ్చి శేషప్ప కవి. గుర్తుంటుంది కదా. ఇవి ఎక్కువగా ఎల్పి సెట్ కానీ, లేదు TET-DSC, లేదు పీజీలో కానీ తెలుగు సాహిత్యంలో ఎక్కువగా వీటిలో ఖచ్చితంగా అడుగుతారు. తప్పకుండా ఇవి అందరూ వీడియో పాజ్ పెట్టుకొని బిట్స్ నోట్ చేసుకుంటే యూస్ఫుల్గా ఉంటుంది. Thanks for watching.